Hi friends, welcome to our channel. PM Kisan 20వ విడత డబ్బుల కోసం రైతులు ఎదురుచూపులు, అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ముఖ్యంగా పేద రైతుల కోసం అందిస్తున్న అద్భుతమైన పథకం. రైతులకు ఆర్థికంగా సాయం అందించాలని 2019లో నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని ప్రారంభించారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రత్యక్ష బ్యాంకు బదిలీ పథకం. ఈ పథకంలో ప్రతి ఏడాది లబ్ధిదారులకు బ్యాంక్ ఖాతాలో 6,000 నేరుగా జమ చేస్తారు. హైదరాబాద్ కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం రైతులకి ఎన్నో పథకాలు అమలు చేస్తుంది. కేంద్రం అమలు చేస్తున్న పథకాల్లో PM కిసాన్ స్కీమ్ ఒకటి. ఈ పథకం కింద రైతులకు ఏడాదికి 6,000 చొప్పున అందుకుంటున్నారు. ఈ డబ్బులు ఒకేసారి కాకుండా 3 విడతల్లో అంటే 2,000 చొప్పున కేంద్రం అందిస్తుంది. ఇప్పటికే 19వ విడత డబ్బులు అందుకున్న రైతులు ఇప్పుడు 20వ విడత డబ్బుల కోసం రైతులు ఎదురు చూస్తున్నారు ఆసక్తిగా. అయితే ఈ పథకానికి ఒక రైతు కుటుంబంలో ఎంతమంది దరఖాస్తు చేసుకోవచ్చు, ఎవరు అర్హత తదితర వివరాలు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ముఖ్య పేద రైతుల కోసం అందిస్తున్న అద్భుతమైన పథకం. రైతులకు ఆర్థికంగా సాయం అందించాలని 2019లో ప్రధాని మోదీ ప్రధానమంత్రి కిసాన్ పథకాన్ని ప్రారంభించారు. ఈ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రత్యక్ష బ్యాంకు బదిలీ పథకం. ఈ పథకంలో ప్రతి ఏడాదికి లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో 6,000 నేరుగా జమ చేస్తున్నారు. ఈ పథకం మొత్తం 4 నెలల 2,000 చొప్పున 3 వాయిదాల్లో విడుదల చేస్తుంది. ప్రతి ఏడాది ఇచ్చే ఈ 2,000 ద్వారా ప్రభుత్వం చిన్న ఆర్థికంగా బలహీనమైన రైతులకు సాయం అందిస్తుంది. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం మొత్తం 19 విడతల PM కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు పంపిణీ చేసింది. అయితే ఈ పథకం ప్రయోజనాలు పొందాలంటే రైతులు కొన్ని అర్హత ప్రమాణాలు కలిగి ఉండాలి. ఈ రైతులకు ఆధార్ కార్డ్, ఈకేవైసీ చేసుకోవాలి. PM కిసాన్ యోజన అనేది మోదీ ప్రభుత్వం పేద రైతులకు సంక్షేమం కోసం అందించే ప్రభుత్వ పథకం. అర్హులైన రైతులకు ఆధార్ కార్డు, తమ బ్యాంకు ఆధార్ లింకు, ఈకేవైసీ చేసుకోవాలి. యాక్టివ్ బ్యాంక్ ఖాతాలో లింక్ చేయడం ద్వారా ముఖ్య. అలాగే భూమి ధృవీకరణ కూడా అత్యంత కీలకమైనది. ఈసారి 20వ విడత డబ్బులు జూన్ నెలలో విడుదలయ్యే అవకాశం ఉంది. అయితే అధికారికంగా తేదీని ఇంకా ప్రభుత్వం ప్రకటించలేదు. ఈ పథకంకి 2 హెక్టార్ల వరకు భూమి ఉన్న పేద రైతులకు మాత్రమే వర్తిస్తుంది. తప్పనిసరిగా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసి ఉండాలి. భూమి రికార్డులను వెరిఫై చేసుకోవాలి. ఒకే కుటుంబంలో ఒకరు మాత్రమే అర్హులు. PM కిసాన్ పథకానికి అర్హత ఉన్న రైతులు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఒకవైపు కుటుంబంలోని ఇంకొకరు మాత్రమే అర్హులు. భర్త లేదా భార్య ఒకరు మాత్రమే అప్లై చేసుకోవాలి. ముఖ్యంగా వ్యవసాయ భూమి రిజిస్ట్రేషన్ పేరు ఉన్న వ్యక్తి ఈ ప్రయోజనం పొందవచ్చు. ఒకే కుటుంబంలో ఎక్కువ మంది రైతులు దరఖాస్తులు చేసుకుంటే వారికి తిరస్కరించబడతాయి. ఈ పథకంకి రైతుల కుటుంబాల్లో ఒకే వ్యక్తి మాత్రమే ఆర్థిక సాయం పొందగలడు. ఇప్పటికే కేంద్రం స్పష్టం చేసింది. ముందుగా PM కిసాన్ గౌటిన్ అధికార వెబ్సైట్ PM కిసాన్ యోజన వెబ్సైట్లోకి వెళ్ళి ఫార్మర్స్ కార్నర్లో ఆప్షన్ కోసం కింద స్క్రోల్ చేయబడి ఉంది. బెనిఫిషియరీ స్టేటస్ పై క్లిక్ చేయాలి. మీరు PM కిసాన్ అకౌంట్లో నంబర్ లేదా రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. మీ ఫోన్కు రిజిస్ట్రేషన్ కాకపోతే రిజిస్టర్ చేసి మీ ఫోన్కు వచ్చిన ఓటీపీ ఎంటర్ చేయాలి. తర్వాత గౌట్ డేటా క్లిక్ చేయండి. అప్పుడు మీ స్క్రీన్పై మీ అకౌంట్ స్టేటస్ కనబడతాయి. PM కిసాన్ సమ్మాన్ నిధి 6,000కు 18,000కు పెంచాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సంఘం డిమాండ్ చేసింది. మద్దతు ధరల కోసం గ్యారంటీ చుట్టూ రుణమాఫీ చట్టం, జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానాలు ప్రకటించడం జరిగింది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై.